రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీ ముక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు నాసిక్ టమాటా మార్కెట్లో రేట్స్ చూస్తున్నాం. ఇక్కడ ఇరవై కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఢిల్లీ టమాటా మార్కెట్లో ఇక్కడ ఇరవై ఐదు కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే కోలారు టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు అరవై దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే నూట ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. మదనపల్లి టమాటా మార్కెట్లో రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ ఇరవై మూడు, ఇరవై నాలుగు కిలో బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.